హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, RTC బస్సుకు తీవ్ర ప్రమాదం, ఇరవై ఆరు మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. నల్గొండ జిల్లాలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అతివేగంతో అదుపు తప్పిన RTC బస్సు. నల్గొండ జిల్లా కట్టంగూరు మండలం ముత్యాలమ్మగూడెం సమీపంలోని అరవై ఐదవ జాతీయ రహదారిపై గురువారం నాడు తెల్లవారుజామున రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ నుంచి విజయవాడ వైపు వెళ్తున్న ఆర్టీసీ సూపర్ లగ్జరీ బస్సు అతి వేగంతో అదుపు తప్పి రోడ్డు డివైడర్ పైకి దూసుకు వెళ్లిపోయింది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం ఇరవై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటనలో ముగ్గురు ప్రయాణికులకు స్వల్ప గాయాలు కాగా మిగిలిన వారు క్షేమంగా బయటపడ్డారు. గాయపడిన వారిని వెంటనే సమీపంలోని ఆసుపత్రికి తరలించి ప్రథమ చికిత్స అందజేశారు. అయితే ప్రమాదానికి కారణం అతివేగమే అంటున్నారు. అతివేగమే ప్రమాదానికి కారణమని ప్రాథమికంగా చెప్తున్నారు. వేగంగా వెళ్తున్న బస్సు అకస్మాత్తుగా అదుపు తప్పి రోడ్డు మధ్యలో ఉన్న డివైడర్ పైకి దూసుకువెళ్ళింది. ప్రమాద సమయంలో బస్సులో మొత్తం ఇరవై మంది ఇరవై ఆరు మంది ప్రయాణికులు ఉన్నారు. అదృష్టవశాత్తు బస్సు పల్టీ కొట్టకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పినట్లయింది. మిగిలిన ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అయితే స్థానికులు పోలీసులకు సమాచారం అందజేశారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించారు. బస్సు డివైడర్ పైకి ఎక్కి ఇరుక్కుపోవడంతో జాతీయ రహదారిపై కాసేపు ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. క్రేన్ సహాయంతో బస్సును తొలగించి రాకపోకలను పునరుద్ధరించారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి ప్రమాదానికి గల కారణాలపై దర్యాప్తు ప్రారంభించారు. బస్ డ్రైవర్ను విచారిస్తున్నారు. ఈ ప్రమాదంతో ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. ఇటీవల కాలంలో జాతీయ రహదారులపై అతివేగంతో జరుగుతున్న ప్రమాదాల సంఖ్య పెరుగుతూ ఉండడంపై స్థానికులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. డ్రైవర్లు వేగ నియంత్రణ పాటించాలని, ఆర్టీసీ యాజమాన్యం కూడా భద్రతా చర్యలు మరింత కఠినంగా అమలు చేయాలంటూ ప్రయాణికులు కోరుతున్నారు. జాతీయ రహదారులపై ప్రయాణించే వాహనదారులు వేగ నియంత్రణ పాటించాలని, ముఖ్యంగా మలుపుల వద్ద అప్రమత్తంగా ఉండాలంటూ పోలీసులు సూచించారు.